ఏపీకి ద్రోహం చేసిన బీజేపీని ఎందుకు గెలిపించాలని విజయవాడ సెంట్రల్ సిపిఎం అభ్యర్థి సిహెచ్ బాబురావు ప్రశ్నించారు. ప్రజలు ఫ్యాన్కు ఓటు వేసినా సైకిల్కి ఓటు వేసినా బీజేపీకి వెళ్తాయని వ్యాఖ్యానించారు. ప్రజా సమస్యలపై గళమెత్తే కమ్యూనిస్టులను గెలిపించాలని ఆయన అభ్యర్థించారు.
మార్పు కోసం సిపిఎం పాదయాత్రలో భాగంగా విజయవాడ సెంట్రల్ సిపిఎం అభ్యర్థి సిహెచ్ బాబురావు శ్రీనగర్ కాలనీలో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సెంట్రల్ నియోజకవర్గంలో సిపిఎంను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అనంతరం బాబురావు మాట్లాడుతూ నగర ప్రజలపై చెత్త పన్ను వేసిన పాపం బీజేపీ, వైసీపీదేనని విమర్శించారు. మూడేళ్ల కాలంలో 5,000 రూపాయలకు పైగా ఈ ప్రభుత్వం ప్రజల నుండి దోచుకుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంటి పన్నులు విపరీతంగా పెంచేశారని, డ్రైనేజ్ పన్నులు, ఖాళీ స్థలాలపై పన్నులు ఇలా అనేక భారాలు మోపుతున్నారని ధ్వజమెత్తారు. ఇచ్చేది 10 మందికి, దోచుకునేది 100 మంది దగ్గర అని విమర్శించారు. 400 గ్యాస్ సిలిండర్ను 1200 చేశారని, పెట్రోల్, డీజిల్ ధరలు పెంచారని అన్నారు. ఏపీకి ద్రోహం చేసిన బీజేపీని ఎందుకు గెలిపించాలని ప్రశ్నించారు. ప్రజలు ఫ్యాన్కు ఓటు వేసినా, సైకిల్కి ఓటు వేసినా బీజేపీకే వెళ్తాయని వ్యాఖ్యానించారు. బీజేపీతో జతకట్టిన పార్టీలను ఓడించాలని పిలుపునిచ్చారు. ప్రజా సమస్యలపై గళమెత్తే కమ్యూనిస్టులను గెలిపించాలని అభ్యర్థించారు. చెత్త పన్ను ఎవరూ కట్టవద్దని ఆయన పిలుపునిచ్చారు.
నగర ప్రజల మీద చెత్త పన్ను వేసిన పాపం అటు బీజేపీ ఇటు వైసీపీ పార్టీలది. చెత్త పన్ను వేయటం అంటే ఆ ప్రభుత్వాలని చెత్త ప్రభుత్వాలాగా ప్రజలు అసహించుకుంటున్నారు. మోడీ గారు స్వచ్ఛ భారత్ పేరు చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ క్లాప్ అన్నారు. ఇది నగరాలు శుభ్రం చేయటం కాదు, ప్రజల జేబులు ఖాళీ చేయటం. నగరంలో 120 రూపాయల వరకు కూడా చెత్త పన్ను ప్రతి నెల ఇంటింటి దగ్గర వసూలు చేస్తున్నారు. అంటే ఈ మూడేళ్ల కాలంలో చూస్తే సుమారు 5,000 రూపాయల పైగా చెత్త పన్ను జనం దగ్గర ప్రభుత్వం పీల్చి పిప్పి చేసింది. అలాగే షాపులు, చిన్న దుకాణం రోడ్డు మీద పెట్టుకున్న నెలకి 150 రూపాయలు అంటే 1800. ఈ మూడేళ్లలో దాదాపు 6,000 రూపాయలు అలా వసూలు చేశారు. చెత్త పన్నే కాదు, నీటి మీటర్లు పెడుతున్నారు, ఇంటి పన్నులు పెంచారు. ఈ ఐదేళ్లలో డబల్ అయింది ఇంటి పన్నులు. ఇది ఇంటి యజమానులే కాదు, ఇంటి పన్ను పెరిగింది కాబట్టి అద్దెలు పెరుగుతారు. అంటే ఇది నగరంలో ఇల్లు లేని వాళ్ళ మీద కూడా ఈ భారం పడింది. డ్రైనేజీ ఛార్జీలు, ఖాళీ స్థలాల మీద పన్నులు, ఇలా చూసుకుంటూ పోతే ప్రభుత్వాలు ఇచ్చేది 10 రూపాయలు, జనం మీద వేసేది 100 రూపాయలు. ఇచ్చేది 10 మందికి, కానీ పన్నుల పేరుతో భారాలు వేసేది మాత్రం 100 మందికి.